Praise the Lord. Shrimati Charles Cowman గారి రచనల నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు కనుక నాకు సాక్షులైయుందురు. అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనము.
దైవిక శ్వాస నాలోకి ప్రవేశించు దైవిక అగ్ని నాలో రగిలే వరకు, నేను పూర్తిగా పవిత్రపరచబడే వరకు, దైవిక దివ్యగా నేను వెలిగే వరకు. ఈనాటి మన ధ్యాన వచనంలోని మాటల్ని చూడండి. ఆ మాటల్ని గురించి లోతుగా ఆలోచించండి. లోకంలో ఎలాంటి గుర్తింపు కానీ ఎలాంటి ఆస్తి అంతస్తులు కానీ లేని నూట ఇరవై ఐదు మంది పురుషులు, ఇంటి పనుల్లో విరామం లేకుండా శ్రమించి పనిచేసే కొందరు స్త్రీలు క్రైస్తవ్యపు విజయ ధ్వజాలను ఎగురవేసేందుకు సిద్ధపడుతున్నారు. ఒక చిన్న మేడగదిలో లోకాన్ని తలక్రిందులు చేసే గొప్ప బాధ్యత వాళ్ళకి అప్పగించబడింది. ఆ మేడగదిలో సమావేశమైన సహోదర సహోదరీలపై కుమ్మరించబడే పరిశుద్ధాత్మని శక్తి ప్రపంచాన్నే ప్రభావితం చేయబోతుంది. కైసరు సింహాసనం క్రీస్తుకు అప్పగింపబడే క్షణం వరకు పరిశుద్ధాత్మని కార్యం జరుగుతూనే ఉంటుంది. భూమి మీద ప్రతి మోకాలు క్రీస్తు నామంలో వంగే వరకు, ప్రతి నాలుక క్రీస్తు ప్రభు అని ఒప్పుకునే వరకు పరిశుద్ధాత్మని శక్తి పరిశుద్ధులలో పనిచేస్తూనే ఉంటుంది. ఈ సమయంలో ఆ చిన్న మేడగదిలో వేచి చూస్తున్న స్త్రీ పురుషులు పరిశుద్ధాత్మని శక్తితో నింపబడిపోతున్నారు. పరిశుద్ధాత్మని శక్తి వాళ్లపై కుమ్మరింపబడిన క్షణాన వాళ్ళ కష్టాలన్నీ గాలిలో కలిసిపోయాయి. అప్పుడు కష్టాలు వాళ్ళకి కష్టాల్లా కనిపించవు. ఆ శక్తి వాళ్ళది కాదు, అది సర్వశక్తుడైన సర్వోన్నతుని శక్తి. ఇదే క్రైస్తవ్యాన్ని గురించిన క్రీస్తు ఆలోచన. అద్భుతమైన ఈ ఆలోచన మానవ ఆలోచన కాదు, అనంతుడైన దేవుని ఆలోచన. గాలి తుఫానులు ఎదురైనా, ఉరుములు మెరుపులు భయపెట్టినా కొంచెం కూడా భయపడకు. నువ్వు ఆయన రెక్కల క్రింద ఉన్నావుగా. పవనాలు ప్రతికూలించిన, అలలు అలజడి రేపినా ఏమాత్రం దిగులు పడకు. నిన్ను గమ్యం చేర్చేవాడు ఆయనేగా.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.